అడిగితే.
ఓకే.
అడిగితే పోతుంది.
యా, బాపురావు గారు, అంటే తమ్మారెడ్డి భరద్వాజ్ గారు చెప్పింది విన్నారు మీరు. అంటే ప్రజెంట్ ఉన్నటువంటి పరిస్థితుల్లో చూస్తే కనుక ఖచ్చితంగా ఒక టీజర్ని, అంటే ఒక చిన్న టీజర్లో చూసి దాన్ని బట్టి క్యారెక్టరైజేషన్ ఉంటుంది అనుకోవడం కూడా పొరపాటేమో అంటున్నట్టుగా మాట్లాడుతున్నారు.
అది కూడా వాస్తవమే. పూర్తి చూసిన తర్వాత ఏదన్నా ఫర్దర్గా మూవ్ అవుతాం. కానీ నేను రాజమౌళి గారితో కూడా నేను ఫోన్లో మాట్లాడతాను. ఎందుకంటే ఇలా అంటే ఏది ఏమైనా కూడా సరే దాన్ని ఆలోచించి చేస్తే బాగుండే, కానీ ఎందుకో మరి రాజమౌళి గారు తొందరపడ్డట్టు కనబడుతుంది ఇందులో. అంటే నేను చూసిన దాంట్లో క్లియర్ గా కొమరం భీము పేరు తీసుకోవడం జరిగింది. ఆ విధంగా టోపీ పెట్టుకుంటూ కొమరం భీము పేరు చెప్పడం అనేది అది మా ఆదివాసీ సోదరులందరూ కూడా అరే కొమరం భీముకే టోపీ పెట్టిండు అనేది భావించవలసింది భావిస్తున్నారు.
యా దాదా, మరో విషయం ఏంటంటే మార్చి నెలలో 2019 సంవత్సరంలో మార్చి నెలలోనే రాజమౌళి గారు ఈ సినిమా కథ అంతా కూడా చెప్పేశారు ప్రెస్ మీట్ పెట్టి మరి. ఇదొక ఫిక్షనల్ డ్రామా అని చెప్పారు ఆయన క్లియర్గా. అంటే దీనిపై కూడా ఏమైనా అభ్యంతరాలు ఉన్నాయా? అంటే ఒక స్వతంత్ర పోరాట యోధుడు, అఫ్ కోర్స్ అంటే ఆదివాసీల హక్కుల కోసం పోరాడిన ఒక ధీరుడి స్టోరీ తెరకెక్కించేటప్పుడు ఆయన కూడా చాలా జాగ్రత్తలు తీసుకుని ఉంటారు. దీనిపై ఏమనిపిస్తోంది మీకు?
రాజమౌళి గారు పూర్తిగా కొమరం భీం స్టోరీ పూర్తిగా స్టడీ చేయనట్టున్నాడు. ఎందుకంటే ఆయన ఇవాళ కొమరం భీం పోరాటం చేయడం వల్ల ఇవాళ మాకు ఆదివాసులకు ఐటీడీఏలు కానీ ఇంకా ఆశ్రమ స్కూల్స్ కానీ అనేక భూముల మీద హక్కు కానీ కొంతవరకు రావడం జరిగింది. కాబట్టి ఆదివాసులందరూ కూడా కొమరం భీమును దేవుడిగా పోలుస్తారు. కాబట్టి రాజమౌళి గారు కూడా ఖచ్చితంగా ఆయన పుస్తకాలు చదివి ఉంటే బాగుండేది. కానీ మరి ఆ విధంగా దాన్ని టోపీ పెట్టడము, మరి ఆయన ఏం మాట్లాడిండు అనేది నేను చూడలేదు మార్చిలో. మరి వాస్తవంగా అది ఏం మాట్లాడిండు అనేది నేను చూడలేదు కాబట్టి దాని గురించి నేను మాట్లాడను. కానీ నేను మాట్లాడేది ఏంటంటే టోపీ పెట్టడం అనేది కుమ్రం భీము పేరు తీసుకున్నారు కాబట్టి అది ఆదివాసులం అందరం కూడా మా కుమ్రం భీముకు టోపీ పెట్టి మావాడిని కించపరుస్తున్నారు అనే విధంగా మేము ఆలోచించాల్సి వస్తుంది.
ఓకే, రాజమౌళి గారితో మీరు మాట్లాడడానికి ప్రయత్నించారా? ఆయన నుంచి ఏమైనా రెస్పాన్స్ ఉందా?
నేను ఇంకా ప్రయత్నం చేయలేదు, ఇవాళ చేస్తాను.
ఓకే సార్, భరద్వాజ్ గారు, అంటే జనరల్గా ఒక టీజర్ని చూసి టోటల్ సినిమా ఎలా ఉంటుంది అనేది డిసైడ్ చేయడం అనేది అంటే అఫ్కోర్స్ చాలా వరకు తప్పు అవ్వచ్చు. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల దృష్ట్యా చూస్తే కనుక వాళ్ళందరూ కూడా తమ మనోభావాలను కించపరుస్తున్నారు. ఒక పోరాట యోధుడికి ఇటువంటి టైప్ ఆఫ్ గెటప్ వేసి చూపించడం అనేది, అంటే మీరు చెప్పినట్టుగా అది కాల్పనిక కథ కావచ్చు, లేకపోతే ఇప్పుడు ఒక కల్పిత కథని వాళ్ళతో రిలేట్ చేసి తీస్తూ ఉన్నది అయ్యి ఉండొచ్చు. అంటే బాపురావు గారు చెప్పినట్టు ఎంపీ గారు చెప్తున్నది కూడా ఏమిటంటే సరైనంత రీసెర్చ్ కానీ జరగలేదేమో ఆ స్టోరీకి సంబంధించి అంటున్నారు.
అంటే ఇప్పుడు మీరు ఇందాక చెప్పారు కదా, మార్చిలో రాజమౌళి గారు కథ రివీల్ చేశారని.
అవునండి,
ఇప్పుడు మా కొమరం భీము గారు కానీ అల్లూరి సీతారామరాజు కానీ చిన్న చిన్న యోధులు కాదు, చిన్న పోరాట యోధులు కాదు వాళ్ళు.
అవును.
వాళ్ళ మీద తీస్తే 10-10 గంటల సినిమా ఒక్కొక్కటి వస్తుంది ఒక్కొక్కళ్ళకి. అంత పెద్ద చరిత్ర ఉంది ఒక్కొక్కళ్ళకి, సీతారామరాజు గారికి కానీ కొమరం భీము గారికి కానీ. నాకు తెలిసి అక్కడ దాకా కూడా వెళ్ళదు, ముందే సెన్సార్ బోర్డులోనే సెటిల్ అయిపోతుంది ఒకవేళ తప్పు చేసి ఉంటే.
యా సార్, యా సార్, అంటే 2 డేస్ అయిపోయింది, 2 డేస్ అయింది టీజర్ రిలీజ్ అయ్యి, ఇంతవరకు కూడా ఆయన స్పందించలేదు, ఆ టీం కూడా ఎవరు స్పందించలేదు అనేది కూడా అంటూ ఉన్నారు చాలా మంది. ఎస్, RRR teaser రగడకి సంబంధించిన విషయంపై మాట్లాడుతూ ఉన్నాం. దర్శక నిర్మాత తమ్మారెడ్డి భరద్వాజ్ గారు మనతో పాటు ఉన్నారు. అలాగే సోయం బాపురావు గారు, ఆదిలాబాద్ ఎంపీ కూడా లైవ్లో సిద్ధంగా ఉన్నారు. వారి వారి వెర్షన్స్ తెలియజేస్తూ ఉన్నారు. బాపురావు గారు, అంటే టీజర్లో కొమరం భీమ్ యొక్క పరాక్రమం కానీ అలాగే ఆయన శక్తి సామర్థ్యాలు కానీ ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది ఆ టీజర్లో, మీరు చూసే ఉంటారు ఆ టీజర్. అయితే కేవలం ఒక చిన్న బిట్ చూసి చెప్పడం ఏంటని సోషల్ మీడియాలో సైతం, అంటే సామాజిక మాధ్యమాల సంగతి మీకు తెలియంది కాదు, అంటే ఎంత పవర్ఫుల్గా ఉన్నాయో ఇవాళ రేపు. మరి సామాజిక మాధ్యమాల్లో కూడా చాలామంది చెప్తూ ఉన్నారు, కేవలం టీజర్ చూసి మీరు ప్రొసీడ్ అవ్వడం ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతున్న వాళ్ళు కూడా లేకపోలేదు. సార్ వినబడుతోందా బాపురావు గారు?
సార్
సార్ వినబడుతోందా?
వినపడుతుంది.
యా, అంటే ఆ టీజర్లో ముఖ్యంగా ఆయన యొక్క, అంటే కొమరం భీం యొక్క పరాక్రమం కానీ శక్తి సామర్థ్యాలు కానీ ఆయన ఎదిరించినటువంటి విధానం కానీ ఇవన్నీ కూడా తెలియజేస్తూ గోండు బెబ్బులి అంటూ కూడా ఆయన్ని పిలుస్తూ ఆ టీజర్ని రూపొందించడం జరిగింది సినిమా టీం. సరే, అది పక్కన పెడితే సోషల్ మీడియా గురించి మనకు తెలియంది కాదు, సామాజిక మాధ్యమాలు ఎంత శక్తివంతంగా ఉన్నాయో మనం చూస్తూ ఉన్నాం. మరి ఈ నేపథ్యంలో సోషల్ మీడియాలో కొంతమంది అంటూ ఉన్నారు, ఆల్రెడీ ఆ టీజర్లో ఉన్న చిన్న బిట్టును చూసి అభ్యంతరం తెలపడం ఏంటి, కోర్టు వరకు వెళ్ళడం ఏంటని అడుగుతున్న వాళ్ళు కూడా లేకపోలేదు.
అంటే వాస్తవంగా సినిమా డైరెక్టర్లు నాకు తెలిసిన సమాచారం ప్రకారం వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఏదైనా ఒక అభ్యంతరకరమైన విషయాలు పెట్టి దాన్ని ఎక్కువ పాపులర్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. అంటే సినిమాలో ఆ టోపీని చూసి ఇందులో ఏదో ఉన్నది కుమరం భీముకు వ్యతిరేకంగా చూపెట్టిండా లేకపోతే కుమరం భీమును కించపరిచి చూసిండా అనే దాన్ని ప్రజల్లో ఆకర్షణ చేయడానికి ఇలాంటి పబ్లిసిటీ కోసం ఇలా చేసింది ఉండొచ్చు అనేది కూడా నాకు అనుమానం వస్తున్నది. అంటే టోపు కుమరం భీముకు టోపీ పెడితే ఆదివాసులు ఏమనుకోరు అనే విధంగా కూడా అనుకోవచ్చు. దాంతో పబ్లిసిటీ ఎక్కువ వస్తుంది అని అనుకోవచ్చు. దానికోసం టోపీ పెట్టి మేబీ ఉండొచ్చు. కానీ అది ఏది ఏమైనా టోపీ పెట్టడం అనేది సరైన కాదు. ఇప్పుడు ఆదివాసులు కాబట్టి అడవి ప్రాంతాల్లో, మారుమూల ప్రాంతాల్లో ఉంటారు కాబట్టి ఇంకా గమ్మున ఉన్నారు. అదే వేరే ఇతర వేరే వీరులకు అలా టోపీలు పెడితే ఇప్పటిదాకా రాష్ట్రంలో అనేక అల్లర్లు జరిగేటి. కానీ అన్ని కూడా ఆదివాసులు ఏదన్నా ఆలోచించి నిర్ణయం తీసుకొని దాన్ని ఇది చేస్తారు కాబట్టి ఖచ్చితంగా అది ఏది ఏమైనా అలా పెట్టడం అనేది అయితే తప్పు.
ఓకే సార్, ప్రస్తుతానికి మనతో పాటు రాజన్న, కొమరం భీం నివసించినటువంటి గ్రామస్తులు మనకి టెలిఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం, ఆయన వెర్షన్ ఏంటో చూద్దాం. రాజన్న గారు,
నమస్తే సార్.
రామ్ రామ్, నమస్తే. రాజన్న గారు, ఏమనిపిస్తోంది?
రామ్ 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 రామ్.
ఆ టీజర్ చూసారా మీరు?
చూస్తున్నాం సార్.
ఓకే, అందులో ఏమిటి మీ అభ్యంతరం?
సార్ నా పేరు మేసినేని రాజన్న, ఆదివాసీ నాయకపోడు, రాష్ట్ర కల్చరల్ సెక్రటరీ. సార్, ఈ సినిమా ఒక కొమరం భీము మాకు ఒక దేవుడు లాంటి వాడు. మా దేవుడు అని మేమందరం కూడా అతన్ని పూజించుకుంటుంటాము. మా సంస్కృతి, మా ఆదివాసుల సంస్కృతి వేరు, సాంప్రదాయాలు, మా పోరాటాలు అన్ని కూడా వేరు ఉంటాయి. కానీ ఇందులో ఒక టోపీ పెట్టుకొని మరి ఆ మన కొమరం భీము వేషం అనేది అది కరెక్ట్ అనేది కాదు. ఎందుకంటే మేము ఎవరమైనా కానీ మా ఆదివాసులు రుమాలు చుట్టుకొని, చేతుల కర్ర పట్టుకొని ఓ కార్యక్రమానికి వేనా, యుద్ధానికి వేనా, పోరాటం చేయాలనుకున్నా మా చేతిలో ఒక కర్ర ఉంటది, ఒక రుమాలు, మా నెత్తికి రుమాలు ఉంటది.
రాజన్న గారు, ఆ టీజర్లో అవన్నీ కూడా ఉన్నాయి, చూసారా మీరు? ఆ చేతిలో బరిసె పట్టుకుని, బరిస బల్లెమ దాన్ని ఏమంటారు, అది పట్టుకుని ఆయన వెళుతూ ఉన్నాడు ఎదరికి.
అంటే ఏది ఏమైనా సార్, అంటే నాకు తెలిసిన విషయం ఏంటంటే, మేము ఇంతకుముందు కూడా మేము ఏం చేసామనంటే వీరభీమ్ అనేది ఒక సీరియల్, కొమరం భీమ్ అనేటువంటి ఒక సినిమా అల్లాడి శ్రీధర్ దర్శకత్వంలో తీసినప్పుడు ఇక్కడికి వచ్చేసి మా ఆదివాసుల పెద్దలతోటి అందరితోటి సంప్రదింపులు చేసి ఏ విధంగా ఉంటే బాగుంటది, ఈ కొమరం భీము అంటే ఎవరితోటి పోరాటాలు చేశారు, ఎట్లా ఉంటే బాగుంటదన్న అంటే తెలుసుకొని పూర్తి స్థాయిలో మా గ్రామాలలో, మా గోండు గ్రామాలలోనే మరి ఆ షూట్ చేసుకొని మరి మా గోండులకు మా అందరికి కూడా మాకు నచ్చే విధంగా వాళ్ళు చిత్రీకరణ చేయడం జరిగింది సార్.
కనెక్షన్ పోయినట్టుందా?
మరి ఇది నాకైతే అనిపిస్తున్నది సార్.
కనెక్షన్ పోయినట్టు.
మరి ఎందుకంటే మరి బాగలేదు, మా మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉన్నది. ఇది కమర్షియల్ గా మీరు తీస్తున్నారు కావచ్చు, కానీ మా సంస్కృతి, మా యొక్క యుద్ధము, మేము చేసిన పోరాటాలని మరి రాబోయే తరాల్లో మరి మర్చిపోతారని చెప్పేసి కూడా మేము భావిస్తున్నాం సార్.
అంటే రాజన్న గారు, ఇక్కడ చాలా వెర్షన్స్ కనిపిస్తూ ఉన్నాయి, మనం వింటూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం. అంటే ప్రస్తుతానికి మీరు కల్చరల్ సెక్రటరీగా కూడా ఉన్నానంటున్నారు. మీరు చెప్పినట్టుగా ఆ గోండు దగ్గరికి చెందిన వాళ్ళు కానీ ఆదివాసీ సోదర సోదరీమణులు ఎవరిని కూడా, అక్కడ ఇంపార్టెంట్గా ఉన్నటువంటి పెద్దలు ఎవరిని కూడా ఈ సినిమా యూనిట్ ఎవరైనా వచ్చి కలవడం కానీ వాళ్ళతో మాట్లాడడం కానీ ఎవరైనా వచ్చి ఏమైనా చేశారా? అలాంటివి ఏమైనా జరిగాయా?
సార్ సార్ నాకు అర్థం కాలేదు సార్, ఇప్పుడు వినబడతలేదు. ఏమండి?
వినపడుతోందా ఇప్పుడు రాజన్న? వినపడుతోందా అండి?
వినబడుతున్నది సార్. సార్
ఓకే. అంటే ఈ సినిమా యూనిట్కి సంబంధించిన వాళ్ళు కానీ ఈ సినిమా తీస్తున్న వాళ్ళు ఎవరైనా, మీరు ఇంతకుముందు చెప్పారు ఒక రెండు సినిమా ఒక సీరియల్ తీసేటప్పుడు వచ్చి వాళ్ళు కలిశారని, అలా వీళ్ళు ఎవరైనా వచ్చి కలిశారా?
కలిశారు సార్ వాళ్ళు, అంటే సినిమాలో వాళ్ళు కూడా వేషాలు వేశారు. ఇక్కడ మా అర్జు మాస్టర్ గారు అని, తర్వాత ఇందాక మాట్లాడిన మా బాపురావు గారు ఎంపీ గారు కానీ, వీళ్ళంతా చాలా పెద్దవాళ్ళు, సంస్కృతి గురించి తెలిసినటువంటి వాళ్ళు ఉన్నారు చాలా మంది. వీళ్ళందరూ కూడా దాన్ని అంటే ఒక స్టోరీ చూసి, ఫస్ట్ స్టోరీ చూసిన తర్వాతనే మరి దాన్ని బాగుంటుందని చెప్పేసి, అంటే ట్రైబల్స్ అంటే మా యొక్క గోండులకు తగ్గట్టుగానే వాళ్ళు సినిమా తీయడం జరిగింది
ఓకే
సార్.
ఓకే
ఎక్కడైనా పొరపాటు జరిగితే మా వాళ్ళు ఖచ్చితంగా దాని మీద చెప్తారు సార్.
ఓకే
ఎందుకంటే మా ఆదివాసులకు మా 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 కట్టుబాట్లు కానీ, మా యొక్క సంస్కృతి కానీ, మా సాంప్రదాయాలు కానీ, అంటే మాకు భిన్నంగా, అంటే మా కరెక్ట్ గా ఉంటేనే మేము ఒప్పుకుంటాం సార్. లేకపోతే మాకేమన్నా అంటే మీరు కమర్షియల్ టైప్ లో తీసి మళ్ళీ మా యొక్క సంస్కృతిని దెబ్బతీసేదారంటే మా ఇప్పుడున్నటువంటి తరాలు మా పిల్లలు అది చూసి ఇలాగే ఉన్నారు కావచ్చు, మా కొమరం భీం ఇలాగనే పోరాటం చేసేది కావచ్చు అని చెప్పేసి మరి వాళ్ళు.
ఓకే, అటువంటి ప్రమాదం కూడా ఉందంటారు మీరు. ఓకే ఓకే రాజన్న గారు, thank you me version వినిపించినందుకు.
అవును సార్.
మనతో పాటు అల్లాని శ్రీధర్ గారు, ఆల్రెడీ కొమరం భీమ్ మూవీని తెరకెక్కించినటువంటి సీనియర్ దర్శకులు, మనతో పాటు టెలిఫోన్ లైన్లో ఉన్నారు. ఆయన వెర్షన్ కూడా తీసుకుందాం. Sir good afternoon Sridhar sir. Hello hello. Okay, call cut అయినట్టుంది, నెక్స్ట్ మళ్ళీ మాట్లాడదాం. భరద్వాజ్ గారు, అంటే వాళ్ళంతా అంటున్నది కూడా, అంటే అక్కడ ఆల్రెడీ కల్చరల్ సెక్రటరీ రాజన్న గారు, ఆయనతో మాట్లాడాం, ఆయన మాటలు కూడా మీరు విన్నారు. వీళ్ళంతా కూడా ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకుంటూ ఉన్నారు. అఫ్కోర్స్ టీజర్లో అవ్వచ్చు, చిన్న ముక్కగానే చూపించుండొచ్చు, కానీ ఆ సీరియస్నెస్ అయితే పెరుగుతూ ఉంది. అంటే వీళ్ళైతే మాత్రం ఖచ్చితంగా ఏదో ఒక నిర్ణయం తీసుకుంటాం అంటూ ఉన్నారు.
పోయిందండి, ఫోన్ లైన్స్ లేవు, సౌండే లేదు.
మరి మూవీకి సంబంధించి టీం ఏమైనా బయటకు వచ్చి 2 డేస్ అయిపోయింది, మనం ఇంతకుముందే అనుకున్నాం కూడా 2 డేస్ అయింది, ఇంతవరకు ఎవరు బయటకు రాలేదు, ఏం మాట్లాడలేదు.
సార్ భరద్వాజ్ గారు వినబడుతోందా? ఓకే, ఒకసారి బాపురావు గారితో మాట్లాడదాం. సార్ బాపురావు గారు, అంటే కేవలం అంటే చరిత్రను వక్రీకరించారు అనేటువంటి ఒక టీజర్లో చూసి ముందుకు వెళ్ళడం అనేది ఎంతవరకు కూడా కరెక్ట్? అఫ్ కోర్స్ ఇప్పుడే సోదరులు మాట్లాడారు, రాజన్న గారు, ఆయనతో మాట్లాడాం, ఆయన అంటున్న విషయం కూడా అదే ఆల్మోస్ట్ ఆల్. బట్ ఇందులో చాలా ఈక్వల్గా మనం చూస్తే కనుక ఆయన పరాక్రమం కానీ ఇవన్నీ కూడా చూపించడం జరిగింది. అండ్ ఏమనుకుంటున్నారు అంటే మీ వాళ్ళంతా కూడా ఈ ఆదివాసీ సోదరుల మనోభావాలు ఎలా ఉన్నాయి, వాళ్ళు అసలు ఏమంటూ ఉన్నారు?
ఇప్పుడు రాజమౌళి గారికి ఏమన్నా ఆదివాసులను కించపరచాలనే ఆలోచన ఉంటే ఆ విధంగా పట్టడము సరైన పద్ధతి కూడా కాదు. రాజమౌళి గారు ఇప్పటికైనా అది టీజర్లో చూపెట్టిన అయినా ఇంకేదైనా కానీ అది వెంటనే దాన్ని తీసేయాలా. తీసేయకపోతే మాత్రం సినిమా కూడా ఎట్లా నడుస్తుందో మేము చూస్తాం. ఒక్కసారి ఆదివాసులు తిరగబడ్డారంటే దేనికి కూడా భయపడరు. కాబట్టి ఇదైతే కేవలం ఏది ఏమైనా ఆదివాసులకు చాలా కించపరిచినట్టుగా అందులో మొన్నటి నుంచి కూడా మేము అందులో చూస్తున్నాం. కాబట్టి ఈ ఎట్టి పరిస్థితిలో కూడా ఆ సీన్ ఏదైతే ఉన్నదో ఆ టోపీ అనేది మాత్రం మాకు నచ్చలేదు. కాబట్టి టోపీ లేకుండా తీస్తే మాకేం అభ్యంతరం లేదు, కానీ టోపీలు పెడితే మాత్రం ఆయనకు మేము టోపీ పెట్టాల్సి వస్తుంది రాజమౌళి. సీరియస్గా నేను చెప్తున్నాను.
ఓకే బాపురావు గారు, అంటే ఈ వీళ్ళు మన ఆదివాసీ తెగకు సంబంధించిన వాళ్ళు కానీ మీకు సంబంధించిన వాళ్ళు ఎవరినైనా ఆయన ముందే వచ్చి వాళ్ళ టీం ఎవరైనా వచ్చి ముందే మాట్లాడుంటే ఏమైనా సరిపోయి ఉండేదంటారా? దీనికి సంబంధించి ఏమనిపిస్తోంది?
ఆదివాసులు అంతా సినిమాల మీద పిచ్చి ఉండదు. వాళ్ళ ఊర్లలో వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాలు దాంతో వాళ్ళు టైం పాస్ చేసుకుంటారు తప్ప ఈ పిచ్చి పిచ్చి సినిమాలు ఇవన్నీ అవి ఇవన్నీ ఏమి ఉంటాయి మా ఆదివాసులకు ఇవన్నీ ఆలోచనలు ఉన్నాయి. కాబట్టి నాకు తెలిసిందైతే రాజమౌళి గారు ఇప్పటిదాకా ఎవరు మాట్లాడలేదు, మాట్లాడిన దాఖలాలు కూడా కనబడలేదు. కాబట్టి ఇప్పటికైనా మాట్లాడినా కానీ దాని వల్ల ప్రయోజనం ఏమున్నది? టోపీ పెడితే, టోపీ పెట్టకుంటే ఆయన మాట్లాడినా మాట్లాడకోకుండా సినిమా తీస్తే మాకేం అభ్యంతరం లేదు. కానీ టోపీ తీస్తారు, రేపు ఇంకా ఏదైనా చేస్తాడు. ఇలా టోపీ పెడతాడు, రేపు ఇంకో రకంగా చూపెడతాడు. కాబట్టి అది కరెక్ట్ కాదనేది మా ఆలోచన.
ఓకే, మనతో పాటు అల్లాని శ్రీధర్ గారు, senior director, already Komaram Bheem movie తీశారు ఈయన. ఆ డైరెక్టర్ గారు టెలిఫోన్ లైన్లో ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. శ్రీధర్ గారు నమస్తే.
సార్ నమస్తే అండి, పెద్దలందరికీ నమస్కారం. అక్కడ ఉన్న వాళ్ళందరికీ.
అక్కడ మా సోయం బాపురావు గారు ఉన్నారు, ఎంపీ గారు, అండ్ తమ్మారెడ్డి భరద్వాజ్ గారు కూడా లైవ్లో ఉన్నారండి మనతో పాటు. సార్ శ్రీధర్ గారు ఇప్పుడు చాలా చాలా అంటే విషయాలు చర్చకు వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా చూస్తే కనుక ఖచ్చితంగా వాళ్ళకి సంబంధించి ఒక సీరియల్ కానీ సినిమా కానీ ఆ పోరాట యోధుడి గురించి తీసే ముందు వాళ్ళని సంప్రదించాలంటున్నారు. గతంలో మీకు ఎక్స్పీరియన్స్ ఉంది, మీరు చేసింది ఏమిటి? ఇప్పుడు వచ్చినటువంటి ఈ టీజర్ రగడకు సంబంధించి ఏం చెప్తారు?
ఈ టీజర్ గురించి అభిప్రాయం చెప్పడానికి ఎంత తొందరపాటు అవుతుంది, ఎందుకంటే ఏం తీస్తారో మనకు తెలియదు. ముందు ముందు రాజమౌళి ఒక భారతదేశంలోనే ఒక మంచి డైరెక్టర్ ఆయన, అంటే క్రియేటివిటీ ఉన్న ఒక ఫిలిం క్రాఫ్ట్ ఉన్న వ్యక్తి. ఆయన ఎలా చేస్తారో తెలియకుండా చెప్పలేము. కాకపోతే మేము చేసినప్పుడు పరిశోధన ఎస్ఎం ప్రాణరావు గారు చేశారు. ఆయనకి మా భూమి సినిమాకి నంది అవార్డు వచ్చింది. తర్వాత భూపాల్ రెడ్డి గారు, భూపాల్ గారు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు విన్నర్ ఆయన ప్లస్ నేను. తర్వాత అప్పుడు శ్రీరామ్ అర్జున్ మాస్టర్, తర్వాత మారు మాస్టర్, పెద్దలు చాలా మంది కలిసాము, గిరిజన పెద్దలందరినీ కలిసాము. వారి సలహా సంప్రదింపులతోనే మేము దాదాపు 5-6 నెలలు గడిపాము అక్కడ ఆ రోజులలో.
ఓకే.
తర్వాత ఆ సినిమా తీయడం జరిగింది. సినిమా వాళ్ళకి చూపించాము అక్కడ, ఇది ఉట్నూరులోనే చూపించాను. తర్వాత చూపించినప్పుడు అందరూ కూడా చెప్పిన కరెక్షన్లు చేశాము, మా జీవితం బాగా చూపించిన అన్నారు వాళ్ళు ఆ రోజులలో. తర్వాత రిలీజ్ అయింది, దానికి అవార్డ్స్ వచ్చినాయి, నేషనల్ అవార్డు, స్టేట్ అవార్డ్స్ తర్వాత జరిగింది. అయితే ఒకటి ఏమనిపిస్తుంది అంటే కొమరం భీము అనేది కానీ లేకపోతే ఆదివాసీ సంస్కృతి కానీ చాలా పవిత్రమైంది, చాలా ఒక సాంప్రదాయానికి చెందిన. అంటే వాటిని మనము ఎలాంటి అట్లా దాన్ని మనం వాటిని చూపించలేము నిజంగా చెప్పాలంటే.
Yes sir.
అంటే మన సంస్కృతి సాంప్రదాయాలు ఇంకా నిజంగా నిఖార్సుగా ఉన్నాయంటే, ఇంకా మన జాతి పాదాలు నేల మీద ఉన్నాయంటే అడవిలోనే ఉన్నాయి. అడవి ప్రాంతాల్లోనే అదే ఆదివాసుల జీవితానికి నిజాయితీ ఉంది మనకి భారతదేశం.
అవును. Yes sir. And sir మరో విషయం కూడా ఏంటంటే కొన్ని కోట్లు ఖర్చు పెట్టి తీసేటువంటి ఒక సినిమాకి సంబంధించి, దట్టు రాజమౌళి గారి సినిమాల గురించి మనకు తెలుసు, చాలా భారీ బడ్జెట్ సినిమాలు అండ్ పాన్ ఇండియా మూవీస్.
so అయితే
అంటే ఒక రీసెర్చ్ అనేది చేయకుండా జరుగుంటుందంటారా? ఏమనిపిస్తుంది మీకు? ఒక సీనియర్ డైరెక్టర్గా ఏం చెప్తారు?
రీసెర్చ్ లేకుండా వాళ్ళు చేస్తుంటారు అనుకోనండి. ఎందుకంటే వాళ్ళు రచయిత కానీ చాలా మంచి రచయిత ఆయన విజయేంద్ర ప్రసాద్ గారు.
అవును.
తర్వాత వాళ్ళ యూనిట్ కానీ వాళ్ళు చాలా పర్ఫెక్షనిస్ట్ అంటారు. అంటే పరిపూర్ణంగా పని చేస్తే కానీ ముందుకు వెళ్ళని మనస్తత్వం ఉన్న యూనిట్ వాళ్ళు. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఆయన తీసిన సినిమాల ద్వారా రాజమౌళి గారు మన తెలుగు సినిమా ఇండస్ట్రీకి కాదు, దక్షిణ భారతానికి కాదు, భారతదేశానికి ఒక పరిస్థితి తీసుకొచ్చారు ఆయన సినిమాల ద్వారా. అంటే అంత perfectionist ఆయన.
Sir and one more thing, వీళ్ళెవరూ కూడా వచ్చి అంటే కలవడం కానీ, ఈ ఆదివాసీ కల్చరల్ సంఘాలకు సంబంధించి కానీ, ఆదివాసీ సోదరులు కానీ ఎవరిని కూడా కలవలేదు సంథింగ్, అంటే మీరు చేసినటువంటి ఆ కార్యక్రమం కూడా వీళ్ళెవరూ చేయలేదని వాళ్ళు చెప్తూ ఉన్నారు.
దాని గురించి నాకు తెలీదు.
Yes sir.
కాకపోతే వాళ్ళు చేస్తారు అనుకుంటున్నాను. అంటే వాళ్ళు రకరకాల పద్ధతుల్లో పరిశ్రమలు చేసుకుంటారు అనుకుంటున్నాను.
Yes sir.
అంటే అలా పరిశ్రమ చేయకుండా ముందుకు వెళ్ళే యూనిట్ కాదు వాళ్ళు.
Yeah sure sir.
చెప్పాలంటే నేను కూడా ఏమనుకున్నానంటే రాజమౌళి గారు టేకప్ చేసినప్పుడు అన్నగారికి తెలుసు, తమాటి భరద్వాజ్ గారికి తెలుసు, వారికి మా గురించి తెలుసు, వారి గురించి తెలుసు. కాబట్టి నేను అనుకున్నాను కొమరం భీం అనే ఒక వ్యక్తికి ఆయన వ్యక్తిత్వానికి అద్భుతమైన ఒక ప్రొజెక్షన్ వస్తుంది. అంటే ఎన్టీఆర్ లాంటి పెద్ద నటుడు చేయడం వల్ల, రాజమౌళి గారు లాంటి పెద్ద నటుడు చేయడం వల్ల అది నలుగురు తెలుస్తునే సందేశంలో ఉన్నా నేను యాక్చువల్గా.
Elevation. Yes sir. అవును అవును.
దాన్ని విమర్శ చేసే సమయం కాదు ఇది, నాకు తెలుసు, నేను వ్యక్తిగతంగా చేయను.
Sure sir, sure sir. Yes sir, yes sir. Thank Sir.
అది వివాదం.
Sure sir, thank you sir, thank you. Me version వినిపించినందుకు thank you sir. ప్రస్తుతానికి కొమరం భీం మనవడు, ఆ పోరాట యోధుడి యొక్క మనవడు సోనేరావు ఏమన్నారు ఈ టీజర్కి సంబంధించి, ఆయన వెర్షన్ ఒకసారి చూద్దాం.
నన్ను కుమ్రాం భీమునోర్ తంగమరినాందును. నేండు రాజమౌళి గారు సినిమా టెండ్తోరు. బారి సినిమా టెండ్తోరు ఇత్తెకే కుమ్రాం భీమున చరిత్ర, జల్ జంగల్ జమీన్ సాటి కుమ్రాం భీము సాతోరు, తాన్ సాటి ఇగెటంగు అగటంగు జమి కీసికును ఓరు సినిమా టెండ్తోరు. అది కరెక్ట్ ఆయో, అది కంపల్సరీ అది ఓన్ కరే మాయో సొత్తెకే కుమ్రాం భీమునో తంగమరి నన్ మంతోన్, నాకున్ మొత్తం చరిత్రతున్ పూసికీసికును కుమ్రాం భీమున సినిమాతును ఓర్ టెండన బతి. నేండు నన్ను కుమ్రాం భీమునోర్ తంగమరి నాందును. నేండు రాజమౌళి గారు సినిమా టెండ్తోరు. బారి సినిమా టెండ్తోరు ఇత్తెకే కుమ్రాం భీమున చరిత్ర, జల్ జంగల్ జమీన్ సాటి కుమ్రాం భీము సాతోరు, తాన్ సాటి ఇగెటంగు అగటంగు జమి కీసికును ఓరు సినిమా టెండ్తోరు. అది కరెక్ట్ ఆయో, అది కంపల్సరీ అది.
ఓకే, ప్రస్తుతానికి భరద్వాజ్ గారు, మనం చూసామంటే వారి భాషలో ఆయన చెప్పుకొచ్చారు. మొత్తానికైతే ఒక వ్యతిరేకత అయితే వినిపిస్తూ ఉంది మనకి, మనం చూస్తూ ఉన్నాం. అంటే ఆయన పరాక్రమాలు అలాగే ఆయన శౌర్యం ఇవన్నీ చూపించినా కూడా స్థానిక భాషని ఉపయోగించుకుంటూ కూడా చాలా వరకు ముందుకెళ్లాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఇందులో మనకి మీరు చెప్పినట్టుగా టోటల్గా మూవీ చూశాక ఏమైనా తెలుస్తుంది. అయితే ఇటువంటి ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ ఎలా దొరుకుతాయంటారు? ఒక సీనియర్గా ఏం చెప్తారు?
అంటే ఏం లేదు, చర్చించితే ముందు అది విషయం తెలుసుకోకుండా మనం అందరం మాట్లాడు. బాబు ఎంపీ గారు చెప్పారు క్లియర్గా, మనం మాట్లాడదాం, ఒకసారి ఆయనతో మాట్లాడదాం, వివరం తెలిసిందంటే దాని ప్రకారం చేసేద్దాం అన్నారు కదా. సో సొల్యూషన్ అక్కడ వచ్చేసింది. ఇక మనం దాని గురించి ఊరికే లాగుతుంది తప్ప ఏముండదు. ఇంకో 10 మంది మాట్లాడితే 10 మంది 10 రకాలు చెప్తూ ఉంటారు. ఫస్ట్ థింగ్ ఆ యూనిట్తో మాట్లాడాలి. పెద్ద మనిషి ఎంపీ గారు చెప్పారు కాబట్టి ఎంపీ గారితో డెఫినెట్గా వాళ్ళు మాట్లాడతారు. మాట్లాడగానే దాంట్లో సొల్యూషన్ ఉందా లేదా అవసరం అయితే చూపిస్తారు వాళ్ళు. సినిమా కూడా ఏముందో ముక్క కూడా చూపిస్తారు, అయిపోతుంది, అక్కడితో సొల్యూషన్ వస్తుంది. ఒకవేళ తప్పు ఉండింటే తీసేస్తారు కూడా. షూటింగ్ అయిపోలేదు కదా, ఇంకా 60% షూటింగ్ ఉంది. సో తీసి చూసినప్పుడు ఏమన్నా తప్పు ఉంటే మారుస్తారు కూడా. నాకు తెలిసి తప్పు చేయరు. ఇప్పుడు ఇందాక మన అల్లాడి చెప్పినట్టు, శ్రీధర్ చెప్పినట్టు డెఫినెట్గా రీసెర్చ్ అంటే వాళ్ళు డైరెక్ట్గా రాజమౌళి గారు, విజయేంద్ర ప్రసాద్ గారు వెళ్ళి ఉండకపోవచ్చు ఆదిలాబాదు, వాళ్ళ రీసెర్చ్ టీం వెళ్ళి ఉంటుంది, ఎంతో కొంత చేసి ఉంటుంది. ఇప్పుడు శ్రీధర్ గారు చేశారు కొమరం భీం సినిమా, అలాగే మా సురేష్ చేశాడు సీరియల్, టీవీ సీరియల్ చేశాడు కొమరం భీం గారి మీద, చాలా ఎపిసోడ్లు చేశాడు.
అవును సార్.
సో ఇవన్నీ మార్కెట్లో ఉన్నాయి, పుస్తకాలు చాలా ఉన్నాయి, ఇవన్నీ చదివి ఉంటారు. వాళ్ళ రీసెర్చ్ టీం వెళ్ళి ఆదిలాబాద్లో కొంతవరకు రీసెర్చ్ కూడా చేసి ఉంటారు. సో అంత బ్లండర్ అయితే చేయరు, చారిత్రాత్మక తప్పిదం చేస్తారు రాజమౌళి టీం అని అయితే నేను నమ్మను. బట్ ఏమో చేసి ఉండొచ్చు, చేసి ఉంటే మాత్రం దాన్ని మార్చుకుంటారు ఒకవేళ చేసి ఉంటే, చేయకపోతే ఆటోమేటిక్గా ఉంటుంది. బట్ అది తెలియాలి అంటే బాబురావు గారు లాంటి వాళ్ళు ఎవరో ఒకళ్ళు మాట్లాడాలి. మాట్లాడతాను అంటున్నారు కాబట్టి, ఇవాళ రేపు మాట్లాడతాను అంటున్నారు కాబట్టి మాట్లాడిన తర్వాత మనం ఎవరైనా మాట్లాడుకుంటే బాగుంటుంది.
Yes sir. And
దీన్ని ఊరికే లాగుతూ అంటే ఊరికి సాగుతుంది తప్ప ఏముండదు, ఇది bubble gum సాగినట్టు సాగుతూ ఉంటుంది ఇది.
no లాగా. ఎస్ సార్. అంటే సార్ ఒక విషయం, అంటే గతంలో కూడా రాజమౌళి గారి టీజర్స్ కానివ్వండి, మోషన్ పోస్టర్స్ కానీ చాలా వరకు హాలీవుడ్ నుంచి కాపీలని చాలా చాలా కథనాలు విన్నాం, చాలా చూసాం మనం సోషల్ మీడియాలో ఆల్సో. అంటే దీనికి సంబంధించి మళ్ళీ ఇప్పుడు ఇలా వివాదం రావడం ఇదే అనిపిస్తోంది, ఏం చెప్తారు?
సార్ కాపీలు కొట్టని వాడు లేడు అసలు. కాపీ అందరం కాపీ ఇన్స్పైర్ అయ్యామంటాం, కొంతమంది ఏమో కాపీ కొట్టామంటాం, లేదా రీమేక్ చేసామంటాం, ఫ్రీమేక్ చేసామంటాం. ఏది చేసినా సక్సెస్ఫుల్గా చేసామా లేదా అనేది గొప్ప విషయం సార్. ఇప్పుడు ప్రతి సినిమాలోనూ ఎక్కడో ఒక సీన్ తీసుకొచ్చి ఉంటాం, లేకపోతే ఏదో ఒకటి ఇన్స్పైర్ అయ్యి ఉంటాం. బట్ దాన్ని సక్సెస్ఫుల్ ఇప్పుడు మన ఫర్ ఎగ్జాంపుల్ బాహుబలి తీసుకుందాం. బాహుబలిలో ప్రతి సీన్కి అందులో ఇంగ్లీష్లో ఉంది, తెలుగులో ఉంది, అరవంలో ఉందని చెప్తూ ఉంటారు. బట్ అంత సెన్సేషనల్ హిట్ చేయగలిగిన దాన్ని సమపాళ్లల్లో తీసుకొచ్చి సక్సెస్ఫుల్ చేయగలిగిన డైరెక్టర్ రాజమౌళి. దాన్ని సమపాళ్లలో తీసుకొచ్చిన ఆయన విజయేంద్ర ప్రసాద్ గారు, ఆ కథను అట్లా తయారు చేసిన ఆయన. సో వాళ్ళు ఆల్ టైమ్ గ్రేట్స్ వాళ్ళు. దాని గురించి ఎక్కడ తీసుకున్నారు, ఎలా తీసుకున్నారు, కాపీ కొట్టారా, చూసి తీశారా, ఫ్రీ మేకా, డబ్బులు ఇచ్చి కొనుక్కుని రీమేకా, ఇవన్నీ ఆలోచించాల్సిన అవసరం లేదు. అలాగే కాంట్రవర్సీ కావాలని చేయాల్సిన మనుషులు కాదు వాళ్ళు పెద్ద. ఇప్పుడు వాళ్ళ రాజమౌళి గారికి కొత్తగా కాంట్రవర్సీ చేసి వాళ్ళ రాజమౌళి పేరు చెప్తే జనం ఎగబడి వస్తారు. ఇవాళ దీని మీద చిన్న కాంట్రవర్సీ తయారయ్యి వస్తుంది అనే ఉద్దేశం ఆయనకు ఉండి ఉంటే ఎట్టి పరిస్థితుల్లో టీజర్లో ఆయన పెట్టడు అది. ఎందుకంటే సినిమా రిలీజ్ అయినప్పుడే చూసుకుందాం అనుకుంటాడు. సో ఇది తెలియకుండా అనాలోచితంగా జరిగింది అయ్యి ఉంటుంది తప్ప ఆలోచించి పబ్లిసిటీ కోసం చేసింది ఏదైతే అవ్వదు. ఎందుకంటే Rajamouli himself is a publicity, ఆయన పేరే పబ్లిసిటీ. ఆయన మా సినిమా తీస్తున్నాడంటే పబ్లిసిటీ. 2-3 ఏళ్ల నుంచి ఆ RRR తీస్తున్నారు, దాని గురించి మాట్లాడుకుంటా ఉన్నాం కదా. ఇవాళ ఏ ఛానల్ చూసినా RRRని గురించి రోజు ఒకసారి ఇవ్వాలి ఏదో ఒకటి. వాళ్ళు తీస్తున్నా మోస్తున్నా వాళ్ళ గురించి వేసుకోకపోతే మనకు నడవని పరిస్థితిలో మనం అందరం ఉన్నాం. సోషల్ మీడియాలో ఆ పేరు వేసుకోకపోతే నడవని పరిస్థితులు ఉన్నాం. సో అటువంటి వాళ్ళ కాంట్రవర్సీ కావాల్సిన అవసరం లేదు.
Okay sir.
So అది ఏంటి అనేది తేలినాక మనం మాట్లాడితే బాగుంటుందని నా అభిప్రాయం.
Okay sir.
Thank you, thank you very much sir.
Okay అండి. Okay sir. And Bapurao గారు, <clears throat> అంటే ఇప్పుడున్నటువంటి ఈ పరిస్థితులన్నీ చూస్తుంటే కనుక ఆల్రెడీ అంటే ఒక కోట్ల ఖర్చు పెట్టి, అంటే కోట్ల రూపాయల వరకు ఖర్చు పెట్టి తీసేటువంటి సినిమాకి సంబంధించి ఖచ్చితంగా కొంత రీసెర్చ్ అయితే జరుగుంటుంది, కొంతమంది టీం అయితే వచ్చి కలవచ్చు, కలిసి ఉంటారు అని చెప్పేసి కూడా చెప్తూ ఉన్నారు తమ్మారెడ్డి భరద్వాజ్ గారు కూడా. ఏమనిపిస్తుంది సార్, అంటే ఒక టీజర్ని పట్టుకుని దానికి సంబంధించి వాళ్ళు క్షమాపణలు చెప్పాలనో, టీజర్లో మీరు చెప్పిన విషయాన్ని కట్ చేయాలనో, దీనిపై కోర్టుకు వెళ్ళడం కానీ గొడవ వరకు వెళ్ళడం ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా వినిపిస్తుంది. బాపురావు గారు, మనం చూస్తే కనుక కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తీసేటువంటి సినిమాకి సంబంధించి ఖచ్చితంగా రీసెర్చ్ అయితే జరిగి ఉంటుంది, వాళ్ళ టీం కొంతమందిన వెళ్ళి కొంతమందిని కలిసి ఉంటారని చెప్పేసి కూడా భరద్వాజ్ గారు చెప్తూ ఉన్నారు. అంటే ఒక టీజర్లో కనిపించిన ఆ క్యాప్ పెట్టుకోవడం, ఆ సింబాలిక్స్ అన్ని చూసి కోర్టుకు వెళ్ళడం అనేది అంటే అఫ్కోర్స్ ఎవరిష్టం వారిది, వెళ్ళినా వెళ్ళొచ్చు అంటున్నారు. ఏమనిపిస్తుంది సార్, ఏం చెప్తారు ఫైనల్గా? సురేష్ గారు నమస్తే.
నమస్తే. నమస్తే.
సార్, RRR చాలా ప్రతిష్టాత్మకంగా రాజమౌళి గారు తీస్తున్నటువంటి మూవీకి సంబంధించి ఏం చెప్తారు?
అవునవును, ఎస్.
అంటే మీరు ఆల్రెడీ కొమరం భీమ్కి సంబంధించి కూడా కొంత రీసెర్చ్లో పాల్గొన్నారని ఆల్రెడీ ఒక సీరియల్ కూడా తీశారు మీరు.
ఈ రిలీజ్ చేసిన టీజర్ కి సినిమాకి సంబంధం లేదు అని ఫస్ట్ నా విశ్వాసం. రెండవ విషయం ఏంటంటే, కొమరం భీం అంటే ఈ RRR cinema తీసే దశలో, అంటే స్టార్ట్ చేసే దశలో 1.5 year back Vijayendra Prasad గారు నాతో మాట్లాడారు. ఒక విషయంలో మాట్లాడారు, రీసెర్చ్ సంబంధించిన విషయంలో మాట్లాడారు.
Yes sir.
వాళ్ళ టీము ఉట్నూర్ ఏరియాలో జోడేఘాట్, బాబేశ్వరి, పట్నాపూర్, వావుదం ఇలాంటి ప్లేసెస్ అన్ని కూడా విజిట్ చేసింది.
Yes sir.
Vijayendra Prasad గారు సినిమా రచయితల సంఘంలో ఉపాధ్యక్షుడిగా ఉన్నాడు. నేను కూడా సినిమా రచయితల సంఘంలో ఉపాధ్యక్షుడిగా ఉన్నాను.
Yes sir.
అనేక సందర్భాల్లో మేము కలుసుకుంటున్నాం. అదేవిధంగా దానికి మాటలు రాస్తున్న బుర్రా సాయి మాధవ్ గారు కూడా మన రచయితల సంఘంలో ఉపాధ్యక్షుడిగా ఉన్నారు, టీవీ రచయితల సంఘంలో.
ఓకే.
మేము మాట్లాడుతుంటాం. అయితే ఒక విషయం స్పష్టంగా, మా ఆదివాసి, నేను ఆదిలాబాద్ జిల్లా వాడిని, మా MP Baburao సాబ్ నమస్కారం.
Yes sir. Yes sir.
అట్లాగే అందరికీ ఈ సందర్భంగా ఏం చెప్పదలుచుకున్నానంటే, మనం తొందరపడి కోయిల ముందే కూసింది అన్నట్టుగా మనం ఈ విషయంలో వివాదం చేయడం సమంజసం కాదు అని ఒక ఉద్దేశము. రెండోది ఏంటంటే, Rajamouli is now world class director. ఒక సాయుధ పోరాట యోధుడి గురించి తీస్తున్నప్పుడు అల్లూరి సీతారామరాజుకి కొమరం భీమికి సారూప్యత, సామీప్యత, సాదృశ్యత అనే మూడు అంశాలలో ఒకటి ఉంది.
అవునండి.
అల్లూరి సీతారామరాజు పోరాటం మన్యంలో మొదలైంది, రాచరిక వ్యవస్థకు, బ్రిటన్ రాచరిక వ్యవస్థకు వ్యతిరేకంగా. ఇక్కడ గోండ్వానాలో ఆదివాసి పోరాటం, ఇక్కడిది కూడా అడవులలో పోరాటం మొదలైంది. ఇది నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా. ఈ ఇద్దరు లీడర్స్, ఇద్దరి భావాలు ఒకళ్ళు ఈస్ట్ సైడ్ ఉంటే ఒకళ్ళు వెస్ట్ సైడ్ ఉన్నారు. వీళ్ళిద్దరికి తెలియకుండా ఒకే కాలంలో బిట్వీన్ 1930 అండ్ 1940 మధ్య ఒక ఆలోచన ఉవ్వెత్తున ఎగిసిపడి రెండు పోరాటాలు, అంటే వాళ్ళిద్దరు ఒకళ్ళకొకళ్ళు తెలియదు, ఒకళ్ళకొకళ్ళకి ఏమి తెలియదు, కానీ రెండు రాచరిక వ్యవస్థ
Yes sir. అవును సార్. Sir sure sir. సురేష్ గారు thank you, thank you అండి. మీ version thank you so much sir. సమయాభావం వల్ల ఇంకా మాట్లాడలేకపోయాను మీతోటి. Thank you so much అండి. ఏదైనా కూడా మనతో పాటు చర్చలో పాల్గొన్నటువంటి భరద్వాజ్ గారికి అండ్ బాపురావు గారికి అలాగే రాజన్న గారికి అందరికీ కూడా thank you so much. ఏదైనా టీజర్ రగడ కొనసాగుతుంది. ఒక పర్టికులర్ కొంత రీసెర్చ్ అయితే చేసే వెళ్ళి ముందుకు వెళ్ళి మూవీ తీసినట్టుగా కూడా నాగబాల సురేష్ కుమార్ గారు ఇంతవరకు మనకు చెప్పడం జరిగింది. సో ఇది వాటి స్పెషల్ డిస్కషన్ టీజర్ రగడ. చూస్తూనే ఉండండి HMTV.